Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో Ysr cheyutha, అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీ, Ysr asara పథకం, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి జగనన్న విద్యా దీవెన పథకం సంబంధించి కూడా డబ్బులు ఎక్కడా కూడా ప్రజెంట్ అయితే పడతలేదని చెప్పేసి అయితే మనకి కొన్ని కామెంట్లు అయితే వస్తున్నాయండి. మాకు పడతలేదు, మా ఊర్లో డబ్బులు పడలేదని చెప్తున్నారు. సో రీసెంట్ డేస్లో, నవ్య డేస్లో లాస్ట్ 15 రోజులుగా ఎవరికైనా డబ్బులు పడినాయా లేదని చెప్పేసి ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే సో అధికారులు అడిగినా సరే వాళ్ళు ఒకటే చెప్తున్నారండి, ఎందుకంటే డబ్బులు పడతాయని వాళ్ళు అయితే చెప్తారు. సో కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఆ డబ్బులు అయితే పడడం లేదండి. సో డబ్బులు మీకు కనుక పడితే కంపల్సరీ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనకి పోల్స్ పెట్టినా సరే మన ఛానల్ రీచ్ అయితే ఉండలేదండి. సో పోల్స్ పెట్టినా ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, ఎక్కువ రీచ్ ఉండలేదు, వాళ్ళైతే చెప్పడం లేదు. సో ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా మీరన్నా మీకు కనుక లాస్ట్ 15-20 రోజుల్లో కనుక మీకు డ్వాక్రా రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం పథకం కావచ్చు, విద్యా దీవెనకు సంబంధించి డబ్బులు కావచ్చు, అదేవిధంగా బయానాల్ శాంక్షన్ కింద ఏ అయితే పథకాలకు సంబంధించి డబ్బులు పడాలో పెండింగ్ డబ్బులు, ఆ డబ్బులు పడినా సరే కంపల్సరీ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఏ ఊర్లో పడింది, మీరు ఏ ఊరు నుంచి ఎస్ are no అని పెడితే చాలు. సో నేనైతే ఒక వీడియో చేసి అందరికీ చెప్తానండి డబ్బులు పడినాయి అని చెప్పేసి. అయితే రీసెంట్ డేస్లో అయితే మనకి ఏ ఊరు చూసుకున్నా, ఏ పేపర్లో చూసుకున్నా కూడా ఈ యొక్క డబ్బులు పడుతున్నట్లు కానీ ఎక్కడ కూడా మనకి అప్డేట్స్ అయితే లేవండి. సో కాబట్టి మీరైతే పడితే కనుక కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇంకొక వీడియో వెంటనే కూడా చేసి మీకైతే చెప్తాను. సో తెలియని వాళ్ళు అయితే తెలుసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.